కార్తీక పురాణం పద్నాలుగవ రోజు పారాయణం. ఆబోతును అచ్చుబోసి వదులుట. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరకు కూర్చుండబెట్టుకుని కార్తీకమాస మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలయునుగా ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజు పితృప్రీతిగా వశోత్సర్గము చేయుట, శివలింగ సాలగ్రామమును దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలితం దక్కును. ప్రతి మనుజుడు పితృదేవతలను తమ వంశంనందు ఎవరు ఆబోతునకు అచ్చువేసి వదులునో అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లైనను చేయరో అట్టివాడు రౌరవాది సకల నరకములను అనుభవించుటయే గాక వాని బంధువులకు కూడా నరకంనకు గురిచేయును. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయంకాలం సమయమున శివకేశవుల ఆలయం నందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగరణ ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టువారు ఇహ పరం నందు సర్వసుఖంబులను అనుభవింతురు. కార్తీక మాసములో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్నభక్షము చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, శివార్చన సంధ్యావందనం చేయనివారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్యచంద్రపు గ్రహణములయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. ఏకాదశి ద్వాదశి చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలం రాసుకుని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యం ఉండి ఎలాగైనా విడువకుండా కార్తీక మాసం చేయవలెనన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చును. అటుల చేయువారిలో గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లతో మనసుతో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది మీకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలం స్నానం చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మజన్మలు నరకకూపమున పడి కృశింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ శ్లోకం చదివి మరి స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నమో నర్మద సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని పఠించుచు స్నానం చేయవలయును. కార్తీక మాసం వ్రతం చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథ కాలక్షేపములతో కాలం గడపవలెను.
కార్తీక మాసం వ్రతం చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపంతో కాలం గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాదికాది కృత్యములు ముగించి పూజా మందిరమున శివుని కల్పోక్తముగా ఈ విధంగా పూజించవలెను. కార్తీక మాసం శివపూజ కల్పం. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అద్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతా పూజించవలెను. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను. ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి చేయవలెను. ఇట్లు చేసిన వారు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణుల సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద రోజు కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించని వారు వంద జన్మలు నానా యోజనల యందు జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలు ఎత్తుదురు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగును. ఈ వ్రతం చేసినను, పురాణం చదివినను, విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి చతుర్దశాధ్యాయం పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం.